హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది జీవితాల్లో నేను చూసినటువంటి కొన్ని పద్ధతులు అవి చాలా బాధాకరంగా ఉంటున్నాయి. ఏంటి అంటే, ఓల్డ్ పీపుల్స్ కోసం మాట్లాడుకున్నట్లయితే మన పేరెంట్స్ కదా, వాళ్ళు కొంతమంది నేను చూసినట్టు ఫ్యామిలీస్లో కొంతమంది ఆస్తుపాస్తులు ఉండి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకున్నటువంటి పిల్లలకి వాళ్ళు బ్రతికుండి ఉండగా వ్రాసి పనిచేస్తున్నారు. పనిచేసిన తర్వాత ఏం జరుగుతుంది, వీళ్ళు పిల్లలందరూ కలిపి వాళ్ళని విడిచిపెట్టేస్తున్నారు. వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు లేదా వాళ్ళు కష్టపడి పని చేసుకోలేనటువంటి పరిస్థితులు పడిపోయినప్పుడు వాళ్ళని ఏం చేసి ఇంటి నుండి బయటకు గెంటేసి ఎక్కడో ఒక దగ్గర వండుకోండి అన్నట్లు ఒక సాల అంటారు కదా, పశువుల పాకలు, సాల్లోను గుమ్మంలోను లేకపోతే పెరడ్లోను ఏ చెట్టు క్రింద వండుకోమని విడిచిపెట్టేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే తల్లిదండ్రులు మనల్ని చిన్నప్పుడంతా పెంచుతారు కదా. మనము అంటే పక్షి పిల్లలు తన రెక్కలు వచ్చినంత వరకు కూడా పెరిగి, ఆ రెక్కలు వచ్చిన తర్వాత ఆ పిల్లలు తన ఆహారం వేట కోసం వెళ్ళిపోతాయి తల్లి ఆ గూడు విడిచి. అలాగూ పిల్లల్ని ఎలాగైతే చక్కగా పెంచి కని పెంచి ఒక స్థితి స్థాయి వచ్చినంత వరకు కూడా వారి కను రెప్పల్లో పెట్టుకొని కాపాడుకుంటున్నారో, వాళ్ళు ముదిమి వచ్చేంత వరకు ఆ తర్వాత వారి యొక్క జీవన విధానానికి పిల్లలే ఆధారం అవ్వాలి. మరి అలాంటి పిల్లలు ఆస్తులు తీయించుకో తీసుకొని ఆస్తులు రాయించుకొని తల్లిదండ్రులను అలాగ అనాథల్లా వదిలేయటము మంచిది కాదు. కొంతమంది పెద్దలు కూడా ఏం చెప్తున్నారు, మీకున్న ఆస్తులు రాసి ఇచ్చేస్తే గొడవలే ఉండవు కదా అని చెప్పి ఆ పాపం వాళ్ళకి ఇల్లిటరేట్స్ కదా, అంటే విలేజ్లో ఉండేటువంటి వాళ్ళు ఇల్లిటరేట్స్ కానీ ఉంటారు కదా, కొంతమంది జ్ఞానం లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, రాసిస్తారు, మా పిల్లలే కదా అన్న ప్రేమ అనమాట. అవి రాసేయటం వల్ల ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులు విడిచిపెట్టేస్తున్నారు. వాళ్ళు పాపం ఒక జ్వరం వచ్చినా ఏదో ఒక ఆపద వచ్చినా లేదా కష్టపడలేనటువంటి తత్వం వారిలోకి వచ్చినప్పటికీ బయటికి వెళ్ళలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. నేను నా కళ్ళతో చూసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆస్తులు పాస్తులు ఉన్నప్పటికీ కూడా అనాథుల్లా ఈరోజు బ్రతుకుతున్నారనమాట. అలాంటి పరిస్థితుల్లోకి నెట్టేస్తున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పెద్దలు అలాంటి వాళ్ళు, పిల్లలు అలాంటి వాళ్ళు. మరి ఆ యొక్క ప్రక్రియల్లో అంటే రాంగ్ గైడెన్స్ ఏదైతే ఇస్తున్నారో అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. ఎందుకు అనంటే తల్లిదండ్రుల దగ్గర అమ్మ నాన్న మీరు అందరూ వినండి, ఎందుకంటే అందరూ నా మన తల్లిదండ్రులు పెద్దవాళ్ళందరూ కూడా అందరూ వినండి. మీ తదనంతరము మీకేదైతే మీరు అనుభవించంగా మిగులుతుందో, ప్రేమ ఉంటే పిల్లలకి ఇవ్వాలి అనుకుంటే అప్పుడు మీ తదనంతరం వాళ్ళకి చెందేలాగా వీలునామాలు రాసుకోండి. అంతే తప్పించి ముందుగానే మీరు పిల్లలకి పిల్లల మీద ప్రేమ కొద్దీ ఇచ్చేస్తుంటే వారికి వచ్చినటువంటి భార్యల వలన, లేదంటే వారికి కలిగినటువంటి సంతానం వలన, వారికి కలిగినటువంటి వ్యసనాల వలన వారు ఏం చేస్తున్నారు, మీరు ఇచ్చినటువంటిది అంతా కూడా పాడు చేసేసి మిమ్మల్ని వీధిలో పడేస్తున్నారు. అది గ్రహించండి. మీ ప్రాణాలతో ఉన్నంత వరకు కూడా మీ పేరు మీదగానే ప్రతిదీ ఉండాలి. మీరు సంపాదించుకునేది ఏదైతే ఉందో, లేదా మీ పెద్దల నుంచి భర్త నుంచి భార్యకో, భార్య నుంచి భర్తకో, మరి వారి తల్లిదండ్రుల నుంచో ఏదైతే సంభవించి ఉన్నదో అది మీ తదనంతరం మాత్రమే పిల్లలకి చెందేలాగా చూసుకోండి. ముందుగానే ప్రేమ కొద్దీ ఇచ్చేస్తుంటే మీరు రోడ్డున పడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ నా కళ్ళతో నేను కొన్ని కుటుంబాలు చూస్తున్నాను. ఎందుకంటే పెద్దలు కూడా అలాగే సపోర్ట్ చేస్తున్నారు, అది తప్పది. ఎందుకంటే ఈరోజు ఉంది ఇచ్చేయండి అని అంటే రేపు పొద్దున్న వాళ్ళ కాలుకి చేతికి ఎవరు అడుగు అవుతారు? వారి రోజు వీధిన పడుతుంటే ఆ పెద్దలు ఎందుకు అడగట్లేదు? ఇది నా యొక్క ప్రశ్న. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి. మీరు ఇచ్చారా ఇవ్వలేదనేది తర్వాత విషయం. అని ఎందుకంటే మీ దగ్గర ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. మీ కాలం చెల్లితేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఇవ్వాలని కూడా ఏమీ లేదు. కాబట్టి ఉండేది ఏదైతే ఉందో అది పిల్లల కోసమే. కాబట్టి ఏదేమైనా మీ దినం తీరినంత వరకు కూడా మీ మీ పేర్ల మీదగానే ఉంచుకోండి. తర్వాత మీరు పిల్లలకి ఇచ్చేసి ప్రేమ కొద్దీ తర్వాత మీరు ఇబ్బందులు పడుతుంటే చూసే వాళ్ళకి మాకెంతో బాధగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క పిల్లలు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విశేషం. అలాగే ఈ యొక్క మెసేజ్ని ప్రతి ఒక్కరు కూడా కన్వే చేసుకోండి ప్లీజ్.